బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు మాజీ మేయర్ కఠారి దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ఈ రెండు హత్యలు హత్యాయత్నం కుట్ర కేసులను కోర్టు సీరియస్గా పరిగణించింది. ఈ కేసులో ఐదుగురు దోషులుగా తేల్చిన చంద్రశేఖర్, వెంకటాచలపతి, మంజునాథ్, జయప్రకాష్ రెడ్డి, వెంకటేష్లకు చిత్తూరు కోర్టు ఉరిశిక్ష ఖరారు చేసింది. చిత్తూరు మాజీ మేయర్ కఠారి దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ఈ రెండు హత్యలు హత్యాయత్నం కుట్ర కేసులను కోర్టు సీరియస్గా పరిగణించింది. ఈ కేసులో ఐదుగురు దోషులుగా తేల్చిన చంద్రశేఖర్, వెంకటాచలపతి, మంజునాథ్, జయప్రకాష్ రెడ్డి, వెంకటేష్లకు చిత్తూరు కోర్టు ఉరిశిక్ష ఖరారు చేసింది. చిత్తూరు మాజీ మేయర్ కఠారి దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ఈ రెండు హత్యలు హత్యాయత్నం కుట్ర కేసులను కోర్టు సీరియస్గా పరిగణించింది. ఈ కేసులో ఐదుగురు దోషులుగా తేలిన చంద్రశేఖర్, వెంకటాచలపతి, మంజునాథ్, జయప్రకాష్ రెడ్డి, వెంకటేష్లకు చిత్తూరు కోర్టు ఉరిశిక్ష ఖరారు చేసింది. దీని గురించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఈ సంచలన తీర్పు వెనుక రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున జరిగినటువంటి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ఈ రెండు హత్యల గురించి అయితే చిత్తూరు కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది, ఉరిశిక్ష ఖరారు చేసింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఈ జంట హత్యలు ఏదైతే ఉందో ఈ రెండు జంట హత్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో అంటే సెన్సేషన్ గా మారినటువంటి ఒక పరిస్థితి. స్వయాన సొంత బంధువు అయినటువంటి నేపథ్యం కూడా, అంటే విచక్షణ కోల్పోయి మరి కత్తులతో దాడి చేసి హతమార్చినటువంటి ఒక ఘటన. సో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది పెద్ద సంచలనాత్మకమైనటువంటి ఘటనగా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో శిక్షను కాసేపటి క్రితం అంటే రెండు మూడు రోజుల పాటు తీర్పు పైన కూడా సదరు న్యాయమూర్తి దీనిపైన తర్జన భర్జన పడిన తర్వాత ఈ రోజు కాసేపటి క్రితము తీర్పును కూడా వెలువరించినటువంటి ఒక పరిస్థితి. ఏ వన్ గా ఉన్నటువంటి చంద్రశేఖర్ అలియాస్ చింటూ సొంత మేనల్లుడు సొంత మేనల్లుడు ఇతను మెరైన్ ఇంజనీరింగ్ చదివి ముంబైలో జాబ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి ఆ ఈ హత్యకు పాల్పడ్డారనేటువంటి ఆ ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ చేశారు. ఇవాళ తీర్పును వెలువరించినటువంటి ఒక పరిస్థితి. చంద్రశేఖరంతో పాటు ఏ టూగా ఉన్నట్టు వెంకటాచలపతి అలియాస్ ముల్బాగల్ వెంకటేష్, అంటే కర్ణాటక రాష్ట్రం ముల్బాగల్లో నుంచి హత్యకు సంబంధించినటువంటి ఆ మెన్ని అక్కడ నుంచి డెప్యూట్ చేసుకున్నారు. అంటే కిరాయి హంతకులను అక్కడ నుంచి డెప్యూట్ చేసుకున్నారు. సో వీరితో పాటు ఏ త్రీగా ఉన్నటువంటి జయప్రకాష్ రెడ్డి, ఏ ఫోర్ గా ఉన్నటువంటి తోటి మంజునాథ్, ఏ ఫైవ్ గా ఉన్నటువంటి వెంకటేష్. సో వీరు ఐదు మంది కలిసి కుట్రపూరితంగా ఈ హత్య చేశారనేటువంటి ఆధారాలతో నిరూపించినటువంటి నేపథ్యంలో నిన్న తీర్పు వెలువరించాలనేసి ఆ సదరు న్యాయస్థానం కోర్టు జడ్జి గారు ఆ, అనుకున్నప్పటికీ కూడా వారి యొక్క మానసిక స్థితి, కుటుంబ సభ్యులటువంటి మానసిక స్థితి, కుటుంబ నేపథ్యం వీటివన్నీ రికార్డ్స్ తెప్పించుకున్న తర్వాత ఇవాళ వీరు ఐదు మందికి ఉరిశిక్షను ఖరారు చేసినటువంటి ఒక పరిస్థితి. సో సొంత బంధువులే చేసినటువంటి ఒక పని. సో చదువు రాని వారు కాదు, చదువుకున్నటువంటి వ్యక్తులే. చింటూ అలియాస్ చంద్రశేఖర్ స్వయానా మేనల్లుడు అవుతాడు. సో ఇతను విచక్షణారహితంగా బుర్కాలు ధరించి నేరుగా మేయర్ కార్యాలయానికి రావడము, మేయర్ దంపతులు అక్కడ ఉంటే మేయర్ దంపతుల్ని కూడా ఇద్దరిని కూడా చంపినటువంటి ఒక పరిస్థితి. సో చంపి నేరుగా అతన్ని తనంతటికి తాను ఒక ఇరవై రోజుల తర్వాత చిత్తూరు కోర్టులో వచ్చి లొంగిపోయినటువంటి ఒక పరిస్థితి. రాజకీయ పరంగా తీసుకుంటే కొంత రాజకీయ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ దీనిపైన chandrababu నాయుడు ఎక్కడా కానీ బేషజాలాలకు పోకుండా ఖచ్చితంగా వీరిపైన కఠిన శిక్ష, కఠిన కఠినంగానే వ్యవహరించాలనేసి పోలీసులు కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఇమీడియట్ గా అరెస్టులు జరిగినటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు కటారి అనురాధకి సంబంధించిన కూతురు చిత్తూరు మేయర్ గా ఉన్నటువంటి, టుడా చైర్మన్ గా ఉన్నటువంటి చూడా చిత్తూరు పట్టణాభివృద్ధి సంస్థకి సంబంధించి చైర్మన్ గా కూడా వారి యొక్క కుమార్తె ఉన్నారు. ఇవాళ అనురాధ, కటారి మోహన్ వీరిద్దరిని చంపినటువంటి పరిస్థితుల్లో నిన్న మన మెగా నైన్ తో కూడా వారి కుమార్తె మాట్లాడినటువంటి ఒక పరిస్థితి. సో ఈ జరిగినటువంటి ఈ హత్య పైన సో కఠినమైనటువంటి శిక్ష పడాలని ఆమె కూడా రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పటికీ కూడా హత్య ఈ వేళ ఈ దీనిపైన ఆ నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఇది తొలి తీర్పులో ఐదు మందికి ఉరిశిక్ష విధించడం అనేది సంచలనం అని చెప్పుకోవచ్చు. Rahim.
Thank you for update.